మా స్టార్ట్ చేస్తున్నావా టమాటా కొత్తిమీర పచ్చడి?
ఆ, స్టార్ట్ చేస్తున్నానమ్మా ఇదిగో కీర్తి అక్క అడిగింది కదా కొత్తిమీర టమాటా పచ్చడి చేయమని ఇప్పుడు తన కోసమే చేస్తున్నాను నేను ఏంటమ్మా ఇందాక టమాటాలు అట్టు పట్టుకెళ్ళావు దేనికి
అవును. అది వెయిట్ చేయవు చూడడానికి.
ఏంటి తూకం చూడడానికి వెళ్ళావా ఎన్ని గ్రాములు వచ్చింది త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చిందంట
త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చింది.
ఏంటి టమాటాలు తోస్తుంది ఏంటి
అదే తనే పండించింది కదండి పైన అందుకని తూయడానికి వెళ్ళి వచ్చింది ఎన్ని గ్రాములు వచ్చింది ఎన్ని వచ్చిందా ఏంటి అని ఎంత మురిసిపోతుందో అట్లు మరి పండించు మరి కష్టపడి పండించింది కదా ఎవరికైనా కష్టపడి పండించిన వాళ్ళకి ఆనందమే కదా మూడు వందల యాభై గ్రాములమ్మా
ఉమ్. అబ్బో, ఏడుంది అదే ఇది తోస్తుంది ఎందుకు టమాటాలు తోయడం ఏంటని నేను వచ్చాను బాబు ఎర్రగా ఉన్నాయి.
అవును.
డైరెక్ట్ చెట్టు మీద వచ్చినట్టు
ఇప్పుడు తైగా వాటితోటి నేను టమాటా పచ్చడి చేస్తున్నాను సంతోషం కాదు ఇప్పుడు
ఉమ్.
చాలా.
చాలా సంతోషం ఎంత మురిసిపోతుందో నా బండి తల్లి
పోస్ట్లో వేసాక చెట్టు వచ్చాక దాన్ని పెద్ద దాంట్లో నాటి అప్పుడు ఇప్పుడుకొచ్చే కాయలు.
అప్పుడు అవును చాలా బాగున్నాయి చక్కగా నీ ఎర్రగా చెట్టునే ఎంత బాగా పండినాయో.
అవును.